ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మీడియం సైజులో కనిపిస్తున్నటువంటి, అలానే ఫ్రెండ్స్ మరి ముర్రలతో ఉన్నటువంటి మరి సేద్యపు ఒంగోలు కోడెలు కనిపిస్తున్నాయి, మీకు చూస్తున్నారు కదా. ఏనా మీవేనా ఇవి? ఏం చెప్తున్నా కాడి రేటు? 1 లక్ష రూపాయలు చెప్తున్నారు. బోతున్నా గిల్లలు భరోసా? గిల్లలు అయితే అన్ని రకాల పండ్లు గ్యారంటీనే. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? సోమలగూడూరు గ్రామం, దానికి ఏది మండలము?
నందవరం మండలం, కర్నూలు జిల్లా.
నందవరం మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ పేరు?
వీరేష్.
రైతులే కదా?
రైతులే.
మీ నెంబర్ చెప్పండి.
93.
93.
90.
90.
58.
58.
54.
54.
16.
16. మరి ఫిక్స్ రేట్ అయితే 90 లోపల ఇచ్చినా పైన?
90 లోపల.
90కి లోపల అటు ఇటు వేసుగా మాట్లాడుకోవచ్చు. 85 పైన. వీటి వెనక భాగాలు చూపిద్దామంటే ఇక్కడ ఎద్దులు ఉన్నాయి మనకు, చూస్తున్నారు కదా. Thanks for watching friends. మన నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. అలానే ఫ్రెండ్స్, మన సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగి ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.